స్థానిక సంస్థల ఎన్నికలలో 42% బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలని బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు చక్రహరి రామరాజు డిమాండ్ చేశారు. బీసీ రిజర్వేషన్లను అడ్డుకోవాలని చూస్తే సహించేది లేదని హెచ్చరించారు. స్థానిక సంస్థల ఎన్నికలలో 42% బీసీ రిజర్వేషన్లను అడ్డుకునేందుకు గాను అగ్రకులాలకు చెందిన కొంతమంది హైకోర్టుకు వెళ్లడాన్ని నిరసిస్తూ మంగళవారం బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు చక్రహరి రామరాజు మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికలలో 42% బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. బీసీ రిజర్వేషన్లు అడ్డుకోవాలని చూస్తే సహించేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రిటైర్డ్ బీసీ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు నకరేకంటి కాశయ్య గౌడ్, బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి నేలపట్ల సత్యనారాయణ, కాసోజు విశ్వనాథం, నల్లా సోమ మల్లయ్య, వెంకట నరసయ్య, చొల్లేటి రమేష్, శంకర్ ముదిరాజ్, బండారు గోవర్ధన్, ఐతగోని రాజాగౌడ్, కంది సూర్యనారాయణ, ఎరుకల శంకర్ గౌడ్, రేగట్ట సైదులు, లాలయ్య సాయిబాబా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం నల్లగొండ జిల్లా ఆధ్వర్యంలో అన్ని కుల సంఘాలు మరి మేధావులంతా కలిసి బీసీ రిజర్వేషన్ వ్యతిరేకలకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం ఈ యొక్క మహాత్మా జ్యోతిబా ఫులే విగ్రహం దగ్గర నిరసన చేపట్టడం జరిగింది. ఈ రిజర్వేషన్ 42 అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించి మరి జీవో నెంబర్ 9ని తీసుకొచ్చిన వెంటనే కొన్ని ఆధిపత్య కులాలు, అగ్రవర్ణాలు, ముఖ్యంగా రెడ్డి జాగృతి చెందినటువంటి కొందరు కోర్టుకు, హైకోర్టుకు, సుప్రీంకోర్టుకు వెళ్ళి దీన్ని ఆపాలనేటువంటి ప్రయత్నం చేసినటువంటి యొక్క దుర్మార్గమైనటువంటి చర్య ఇక్కడ కనపడుతుంది. ఈ దేశంలో ఓసీలు, అగ్రవర్ణాలు ఎంత శాతం ఉంటారు? 10% కూడా ఉన్నారు. 7-8% ఉన్నటువంటి వాళ్లకు 10% రిజర్వేషన్ ఇస్తారు. మరి వాళ్ళ జనాభా దామాష ప్రకారం ఆల్రెడీ వాళ్లకు రిజర్వేషన్ ఇచ్చిండ్రు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్ ఉంది. కానీ బీసీలు ఏం ద్రోహం చేసిండ్రు? 60% ఉన్నటువంటి బీసీలకు 42% స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగ రంగంలో ఇస్తే ఇది వ్యతిరేకమట. దీన్ని మరి వ్యతిరేకంగా కోర్టులో వెళ్ళడం అనేటువంటిది ఈ యొక్క రెడ్డి జాగృతి చేసినటువంటి వాళ్లకు వీళ్లను మేము హెచ్చరిస్తున్నాము.
మీ రెడ్డి జాగృతి కోర్టులో వేయడం చాలా అమానుషం, ఏమైనా చర్యగా మేము భావిస్తున్నాం. ఏది ఏమైనా కానీ అన్ని పార్టీలు బీసీ రిజర్వేషన్లకు అనుకూలంగా, తర్వాత ఆయా పార్టీల్లో ఉన్నటువంటి అన్ని కులాల వారు కూడా పూర్తి సపోర్ట్ చేసి మరి 42% రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పి ఈ సందర్భాన్ని కోరుకుంటున్నాం. ఇప్పుడు మేము ఎమ్మెల్యే పదవులు కావాలంటలేము, ఏది ఎమ్మెల్సీలు కావాలంటలేము, మంత్రులు కావాలంటలేము. మా జనాభా 60%, 42% ఇచ్చిర్రు. మిగతా కులాలకు ఎస్సీలకు వాళ్ళ జనాభా ప్రాతిపదికన ఇచ్చిర్రు, తర్వాత ఎస్టీలకు వాళ్ళ జనాభా ప్రాతిపదికన ఇచ్చిర్రు, ముస్లింలకు ఇచ్చిర్రు. మీకు ఓబీసీలకు 5% ఉంటే 10% రిజర్వేషన్లు ఇచ్చారు. అన్నిట్లా మీకే అనుకూలంగా ఇచ్చినా కానీ మరి మా బీసీల మీద ఇంత వ్యతిరేకత తగదని చెప్పి ఈ సందర్భాన్ని కోరుకుంటున్నాం. ఏది ఏమైనా కానీ ఇప్పటికైనా కోర్టులో వేసినటువంటి పిటిషన్ను ఉపసంహరించుకోవాలి.
గడియారం సెంటర్లో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గర బీసీ సంక్షేమ సంఘం నల్గొండ చక్ర రామరాజు గారి ఆధ్వర్యంలో బీసీలకు వ్యతిరేకంగా హైకోర్టుకు వెళ్ళిన మాధవరెడ్డి రెడ్డి జాగృతి వాళ్ళ మీదకి వారికి నిరసన తెలుపుతూ ప్రభుత్వం వెంటనే 42% రిజర్వేషన్ అమలు చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో అయినా వారు రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నది ఏమంటే తప్పకుండా మీరు గవర్నర్ దగ్గర కూర్చొని ఎట్టి పరిస్థితుల్లో అయినా దాన్ని జీవోని ఇంప్లిమెంట్ చేయాలి, అమెండ్మెంట్ మొత్తాన్ని ఖచ్చితంగా 42% అమలు చేయాలి. రెడ్డి జాగృతి వాళ్ళకు హెచ్చరిస్తున్నాము, మీరు కోర్టు పోవాల్సిన పని మీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు మేమన్నా వస్తున్నామా, మీకు పోటీ ఏమైనా వచ్చినామా ఆ రోజు కానీ ఈ రోజు కానీ, మీరు ఎట్టి పరిస్థితుల్లో కేసుని విత్డ్రా చేసుకో, లేకపోతే మీ సంగతే చూస్తామని చెప్తున్నారు.
బీసీ రిజర్వేషన్ వ్యతిరేకులపై నిరసన తెలుపుకుంటూ అన్ని బీసీ కుల సంఘాలు, అన్ని కుల సంఘాలకు వెళ్ళి గడియారం సెంటర్లో పూలే గారికి నివాళులర్పించి నిరసన తెలియజేయడం జరిగింది. అయితే 60% ఉన్న బీసీలకు 42% ఇస్తే వాళ్ళకేం నొప్పి? మీరు 10% ఉంటే 10% తీసుకుంటారు రిజర్వేషన్లు. మేము 60% ఉండి 42% తీసుకుంటే మీకేంది అంత? ఇప్పటి వరకు అన్నీ మీరే అనుభవిస్తుర్రు. ఇప్పుడన్నా మేము ఏదో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదో నిర్ణయం తీసుకుంటే ఇవాళ మీరు దాన్ని వ్యతిరేకించడం అనేది సరైనది కాదు. దీనిపై ఏడికైనా పోతాం, రేపు వచ్చే ఎలక్షన్లలో మా బీసీల సత్తా చూపెడతామని.
స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు ఇవ్వాలని ప్రభుత్వం, అదేవిధంగా ప్రభుత్వ యంత్రాంగం ప్రయత్నిస్తున్న సందర్భంలో కొంతమంది రిజర్వేషన్ వ్యతిరేకులు హైకోర్టుకు మరి సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. వారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీకు ఇచ్చినటువంటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో మీకు ఇచ్చినప్పుడు మేము ఎప్పుడు వ్యతిరేకించలేదు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు ప్రభుత్వము 10% వరకు ఇవ్వమని చెప్పడం జరిగింది. కానీ 10% రిజర్వేషన్ లేని వాళ్ళు మీరు జనాభాను గణన చేయకుండా, ఆర్థిక స్థితిగతులను అంచనా వేయకుండా ఉన్నది ఉన్నట్లుగా 10% రిజర్వేషన్లు అమలు చేస్తే ఈరోజు మీరు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఒకే సామాజిక వర్గం అప్పనంగా అనుభవిస్తున్నటువంటి సందర్భం కనిపిస్తూ ఉంది.